నటి sai pallavi సహజత్వానికి ప్రాముఖ్యత ఇస్తారన్నది అందరికీ తెలిసిందే. అదే sai pallavi కెరీర్కు ప్లస్ అయిందేమో. ప్రేమం అనే మలయాళ చిత్రంతో కథానాయకిగా ఎంట్రీ ఇచ్చి తొలి చిత్రంలోనే పక్కింటమ్మాయి ఇమేజ్ను సొంతం చేసుకున్న తమిళ భామ ఈమె. ఆ చిత్రం Sai Pallaviని సౌత్ ఇండియన్ స్టార్ హీరోయిన్ చేసేసిందనే చెప్పాలి. ఆ తర్వాత తెలుగులో ఈమె నటించిన చిత్రాలు 90%కు పైగా సక్సెస్ అయ్యాయి. తమిళంలోనూ మంచి పేరు తెచ్చుకుంది. కాగా తాజాగా తెలుగులో నటుడు నాగచైతన్య సరసన నటిస్తున్న తండేల్ చిత్రం త్వరలో తెరపైకి రానుంది. ఇకపోతే తమిళంలో శివకార్తికేయన్కు జంటగా నటించిన amaran చిత్రం సంచలన విజయాన్ని సాధించడంతో పాటు sai pallavi నటనకు సర్వత్రా ప్రశంసలు లభించాయి. కాగా తాజాగా రామాయణం చిత్రం ద్వారా బాలీవుడ్లోకి అడుగుపెట్టింది. మంచి కథ అయితేనే నటించడానికి అంగీకరిస్తున్న sai pallavi ఇటీవల ఒక భేటీలో మాట్లాడుతూ ప్రతి వారికి నచ్చేవి నచ్చని విషయాలు ఉండటం సహజమని చెప్పింది. కొన్ని భయాలు కూడా మనల్ని వెంటాడుతుంటాయని అంది. తనకు ఫోటోలు తీయటం అస్సలు నచ్చదని చెప్పింది. బయటకు వెళ్ళినప్పుడు కొందరు సడన్ గా సెల్ ఫోన్లో తనను ఫోటోలు తీస్తుంటారని, అలాంటివి తనకు నచ్చవని చెప్పింది. మిమ్మల్ని ఒక్క ఫోటో తీసుకోవచ్చా అని అడిగి తీసుకుంటే ఎంత బాగుంటుంది అని పేర్కొంది. తన చుట్టూ చాలా మంచి ఉన్నప్పుడు లేదా అందరూ తనని చూస్తున్నప్పుడు కొంచెం భయంగానూ కొంచెం బిడియంగానూ ఉంటుందని చెప్పింది. అంతేకాకుండా హద్దులు మీరిన ఆలోచనలు చేస్తానని అంది. ఆ అలవాటును మానుకోవటానికి నిత్యం ధ్యానం చేస్తున్నానని, ఇకపోతే తాను చాలా తక్కువ స్థాయిలో మేకప్ను వేసుకొని సాంప్రదాయబద్ధంగా ఉండాలని ఆశిస్తానని నటి sai pallavi చెప్పుకొచ్చింది.